అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ సిస్ట్లా జయశంకర్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మన జీవితంలో జాతకాలు, గ్రహస్థితి ఇవి ఎంత ఇంపార్టెంటో వాస్తు కూడా అంతే ఇంపార్టెంట్ అంటూ ఉంటారు. ఇంటికి వాస్తు బాగోపోతే ఎంత చేసినా కూడా ఆర్థిక కష్టాలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అన్నీ వస్తాయి అంటూ ఉంటారు. మనిషి జీవితంలో వాస్తు అనేది ఎంతవరకు ప్రభావితం చూపుతుంటారు?
100కి 100 రూపాయలు ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా మన భారతదేశంలో చాలామంది వితండంగా ఏం వాదిస్తారంటే, అమెరికాలో వాస్తు చూసి ఇల్లు కట్టారా, లేకపోతే బ్రిటన్లో వాస్తు చూసి ఇల్లు కట్టారా అని మాట్లాడతారు. బట్ మనం భారతదేశం ఉన్న నైసర్గిక పరిస్థితికి మనది కర్మ సిద్ధాంతం, మనది కర్మభూమి. ఇక్కడ కంపల్సరీగా వాస్తు ప్రకారం ఇల్లు ఉండాలి. ఎందుకంటే మన దేశం యొక్క వాస్తు విరుద్ధంగా ఉంది, శాస్త్రానికి విరుద్ధంగా ఉంది. ఎక్కడైతే నీరు పల్లము ఉండాలో ఉత్తరాన అక్కడ హిమాలయ పర్వతాలు ఉన్నాయి. ఎక్కడైతే ఎత్తు కొండలు బరువు ఉండాలో దక్షిణాన అక్కడ సముద్రం ఉంది. సో నైసర్గికంగా ఇది కర్మభూమి అన్నమాట. అలా ఉండటం వల్ల కర్మభూమి, ఇక్కడ అందరూ కూడా ప్రజలందరూ కూడా కర్మను నమ్ముతారు. మనం మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. ఈ సిద్ధాంతాన్ని అందరూ నమ్ముతారు. ఖచ్చితంగా అదే జరుగుతుంది. చేసిన తప్పు వెంటాడుతూనే ఉంటుంది ఎన్ని రోజులైనా, రోజులు, నెలలు, సంవత్సరాలు. చేసిన తప్పు వెంటాడుతూనే ఉంటుంది, చేసిన మంచి కాపాడుతూనే ఉంటుంది. సో ఈ సిద్ధాంతాన్ని అనుసరించి మన ఇల్లు గనక వాస్తు ప్రకారం ఉంటే గనక మనం అందులో సురక్షితంగా ఉంటాం.
మనకి కష్టాలు వస్తున్నాయంటే అది మన కర్మ ఫలితం అనుకోవాలా, లేదా ఇంటి వాస్తు బాగలేదు అనుకోవాలా? రెండిట్లో దేన్ని కన్సిడరేషన్ చేసుకోవాలంటారు?
రెండు లింక్ ఉంటుంది, ఇంటర్లింక్ ఉంటుంది. శాస్త్రం ఏం చెప్తుందంటే దిశన్నా బాగుండాలి, దశన్నా బాగుండాలి, అప్పుడే నువ్వు కొంచెం ఊపిరి పీల్చుకోగలుగుతావు. లేకపోతే ఆ కష్టాలకి ఊపిరి సలపడానికి కూడా కుదరదు. దిశన్నా బాగుండాలి, దశన్నా బాగుండాలి.
దశ.
దశ అంటే జాతకము, గ్రహస్థితి. దిశ అంటే వాస్తు. ఇది బాగుండాలి, రెండిట్లో ఏదో ఒకటి బాగుండాలి. రెండు బాగుంటే బాగా మహర్జాతకం. బట్ రెండిట్లో ఏదో ఒకటన్నా బాగుంటే నువ్వు రక్షింపబడతావు.
ఓకే
నీ టైం బాగుంది, బ్రహ్మాండమైన గ్రహస్థితి ఉంది, బ్రహ్మాండమైన యోగకాలం నడుస్తుంది, ఒక వాస్తురాంగ్ ఇంట్లో ఉన్నావు అనుకోండి, మహా అయితే ఏం జరుగుతుంది, ఆ యోగం నీకు పరిపూర్ణంగా అందకుండా ఉంటుంది. నీ జాతకంలో ఉన్న యోగం నువ్వు రాంగ్ ఇంట్లో ఉంటే
ఓకే
నీ జాతకంలో నీకు కోటి రూపాయలు వచ్చే యోగం ఉంది, వాస్తు రాంగ్ ఇంట్లో ఉన్నావు, కోటి పక్కన ఓ సున్నా వెళ్ళిపోయి లేకపోతే 2 సున్నాలు వెళ్ళిపోయి వస్తుంది.
ఓకే okay okay
okay, అంతకుమించి ఏం జరగదు కదా, అర్థమైందా?
ఓకే. ఓకే. హ్మ్.
అదే జాతకం బాగాలేదు, కనీసం వాస్తు బాగున్న ఇంట్లో ఉంటే వచ్చే కష్టాల వల్ల, అప్పుల వల్ల, ఆ ఇబ్బందుల వల్ల తట్టుకొని నిలబడగలుగుతాం.
ఓకే.
అందుకని వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్ అయిన అంశం.
హ్మ్.
ఒకసారి ఒక ఈ హేతువాదులు, తర్వాత ఇవన్నీ వాస్తు జాతకం ఇవన్నీ నమ్మని వాళ్ళు ఒకసారి నాతో డిబేట్ చేశారు. ఈ వాస్తు ఇదంతా ట్రాష్ కదండి, ఎట్లా నమ్ముతాం ఇవన్నీ, వీటికి శాస్త్రీయత ఏముంది అంటే, సరేనండి ఓకే, వాస్తుని నమ్మద్దు, మీరు మీ ఇంటికి తీసుకెళ్ళండి నన్ను ఒకసారి మీ ఇంట్లో ఒక పర్టికులర్ ప్లేస్లో నేను ఒక స్తంభాన్ని పాతాను, అది పాతినాక 1 year time, ఈ 1 year తర్వాత కూడా మీరు ఆరోగ్యంగా బాగున్నారంటే వాస్తు లేనట్టు, లేదా మీకు ఆరోగ్యం బాగోపోయినా మీకు దుష్ప్రభావం దానివల్ల తెలిసినా వాస్తు ఉన్నట్లు లెక్క.
హ్మ్. హ్మ్.
మీరు ఓకే అంటే మనం అగ్రిమెంట్ చేసుకుందాం. మీరు నేను గుంజ పాతినాక 1 year తర్వాత కూడా నేను హ్యాపీగా ఉన్నాను, వాస్తు అనేది ఏం లేదు, మీరు చెప్పింది అబద్ధం అంటారా, ఆ రోజు నుంచి నేను వాస్తు అనేది వదిలేస్తాను. నేను కూడా మీతో పాటు కలిసి వాస్తు లేదు ట్రాష్ అని నేను కూడా మీతో పాటు ప్రచారం చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఓకేనా అంటే అలా ఎలాగా కుదురుతుందండి అని మరి భయపడ్డాడు ఆయన. అంటే జనాలకేమో చెప్పడానికి టైటిల్స్లో వేయటానికి బాగానే ఉంటుంది, జ్యోతిష్యం మూఢనమ్మకం అనే వేసేది ఒక ఛానల్ ఒకప్పుడు, ఒక టీవీ ఛానల్ ప్రతి బ్రేక్కి జ్యోతిష్యం మూఢనమ్మకం, అలాగే వాస్తు మూఢనమ్మకం అని జనాలని పిచ్చిదారి పట్టేయడానికి, తప్పుదారి పట్టేయడానికి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అనుకుంటారు ఈ వాస్తు ఉందని చెప్పేవాళ్ళు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు జనాల్ని తప్పుదారి పట్టిస్తున్నారు అనుకుంటారు.
పట్టేస్తున్నారు. హ్మ్.
శాస్త్రం ఉంది, శాస్త్రం ప్రకారం చేసుకోమని చెప్పే అవేర్నెస్ ఇచ్చేదే తప్ప ఎవరు ఎవరిని బలవంతంగా నువ్వు నమ్మాల్సిందే, నీ ఇల్లు వాస్తు ప్రకారం కట్టాల్సిందే అనట్లేదు కదా.
ఆ! హ్మ్. హ్మ్.
నువ్వు రిలేట్ అయ్యి నువ్వు నమ్మితే నువ్వు సుఖపడతావు, దాని ప్రకారం చేసుకుంటావు. సో వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవడం, వాస్తు ప్రకారం ఉన్న ఇంట్లో ఉండటం, వాస్తు ప్రకారం ఉన్న స్థలంలో ఉండడం, స్థలంలో బలం ఉన్న ఇంట్లో ఉండడం, స్థలంలో బలం ఉండటం కూడా అత్యంత ప్రధానమైన అంశాలు ఇవన్నీ.
హ్మ్.
అంటే నేను నమ్మనాని గుడ్డిగా వెళ్తే, బ్లైండ్గా వెళ్తే దెబ్బ తగిలేది మీకే,
అవును. దేన్ని గూడా ఇది పెద్ద ట్రాష్ అని చెప్పి తీసి పడేయడానికి లేదు.
తీసి పడేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
దాన్ని నమ్మి, ఇప్పుడు నమ్మి చెడిపోయిన వాడు లేడు, నమ్మకుండా బాగుపడినవాడు లేడు.
అవును.
నేను నమ్మను అన్నవాడు అలాగే ఇప్పుడు చూస్తున్నాం మనం, చాలా ఎన్నో ముస్లిం దేశాలు ఉంటాయి, అరబిక్ దేశాలు ఉంటాయి, కొన్ని ఫ్లరిష్ అవుతున్నా కూడా కొన్ని పాడుపడిపోయి కొన్ని దేశం మొత్తం ప్రాబ్లమ్స్ రావడానికి మీరు బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటివి చూసుకోవచ్చు ఉదాహరణ కింద. సో ఇలా వాస్తు అనేది దాని ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది. మనది చాలా చిన్న పరిధి, మనం మన ఇల్లు మనం చూసుకుంటాం.
ఓకే.
వాస్తు ప్రకారం ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా, అభివృద్ధికి ఆటంకం లేకుండా, మీ జాతకంలో యోగాలు వచ్చినప్పుడు అవి పరిపూర్ణంగా మీ జీవితంలోకి రావాలంటే మీరు మంచి వాస్తుని ఇంట్లోనే ఉండాలి.
గురుగారు, ఈ వాస్తు శాస్త్రం గురించి తెలిసిన వాళ్ళు ఇల్లు కట్టించుకునే ముందు కొంతమంది వాస్తు నిపుణులు సంప్రదించి వాస్తవాన్ని ప్రాపర్గా చెక్ చేయించుకుంటారు. అందరూ పర్ఫెక్ట్గా ఉంటారని చెప్పి మనం చెప్పలేం, తప్పులు అందరూ చేస్తారు. కామన్గా ఎక్కడ ప్రజలు తప్పు చేస్తున్నారంటారు ఈ వాస్తు విషయంలో మీ ప్రకారంగా?
అంటే వాస్తు అనగానే ఏమనుకుంటారంటే నాకు తూర్పు దిశ పడుతుందండి, నాకు తూర్పు, నాకు ఏ దిక్కు పనికొస్తుందని అని అడుగుతుంటారు జనరల్గా. సరే, ఎవరో చెప్తారు ఈస్ట్ ఫేసింగ్ అయితే బాగుంటుందా నీకు, లేకపోతే నీకు వెస్ట్ ఫేసింగ్ అయితే బాగుంటుందా, లేకపోతే నీకు నార్త్ ప్లేస్ అయితే నార్త్ ఫేసింగ్ అయితే బాగుంటుందా అని చెప్తారు. ఒక ఫేసింగ్ ఒకటే ప్రభావం కాదు. వాస్తు ప్రకారం ఒక ఇల్లు ఉందంటే ఆ ఇంట్లో ఉండే గదులు, ఆ గదులకు ఉండే ద్వారాలు, ద్వారాలు మొత్తం ఆ ఇంట్లో ఎన్ని ఉండాలి, కిటికీలు ఎన్ని ఉండాలి,
అవును.
అవి ఏ స్థానంలో ఉండాలి, ఉచ్చ స్థానంలో ఉండాలి, నీచ స్థానంలో ఉంటే మళ్ళీ వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. నీ ఇల్లు ఈస్ట్ ఫేసింగే ఉంది, నీ వంటిల్లు ఆగ్నేయంలోనే ఉంది, నీ బెడ్రూమ్ నైరుతిలోనే ఉంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ వాయువ్యంలోనే ఉంది, ఓకే. కానీ ద్వారాలు కనుక నీచ స్థానంలో ఉన్నా, సరి అయిన సంఖ్యాబలం ప్రకారం ద్వారాలు కిటికీలు లేకపోయినా దుష్ప్రభావానికి లోను కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో వాస్తు అంటే ఒక ఫేసింగ్ ఒకటే కాదు, అనేక రకాలుగా ఈ ప్లేస్ ఒకటే కాదు, ఈ ప్లేస్కి ఎదురుకుండా ఏముంది, పక్కనే ఉంది, దక్షిణం వైపు ఏముంది, ఉత్తరం వైపు ఏముంది, పడమర వైపు ఏముంది చూసుకోవాలి. చూసుకొని దాని ఆ స్థలం నిర్మాణానికి పనికొస్తుందా రాదా చూసుకోవాలి. అలాంటి స్థలాల్లో నిర్మాణం పనికొచ్చే స్థలాల్లో నిర్మాణం చేసుకోవాలి.
ఒకప్పుడు బాత్రూమ్స్ విషయానికి వస్తే గురుగారు మ్యాక్సిమం అన్నీ కూడా బయటే ఉండేవి. ఇప్పుడు అందరూ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అంటారు, మ్యాక్సిమం ఇంట్లోనే బాత్రూమ్ పెట్టేసుకుంటున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాకపోయినా కూడా ఇంకా దానికి మార్గం లేదు. ఎందుకంటే ఇప్పుడు మన సిటీలో నగర జీవితంలో ఉంటున్నాం కాబట్టి, అపార్ట్మెంట్స్ కల్చర్లో ఉంటున్నాం కాబట్టి ఇంక వేరే మార్గం లేదు.
అవును. అవును.
బట్ ఉన్న దాంట్లోనే కూడా కాస్త ఉన్న దాంట్లోనే శాస్త్ర ప్రకారం పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కమోడ్స్ కానివ్వండి, ఇప్పుడు మన శాస్త్రం ఏం చెప్తుందంటే సూర్యుడికి అభిముఖంగా దంతధావనం చేయకూడదు, సూర్యుడికి అభిముఖంగా మలమూత్ర విసర్జన చేయకూడదు. చాలా అపార్ట్మెంట్స్లో బాత్రూంలో కమోటు తూర్పుకు కానీ పడమరకు కానీ ఉంటాయి, ఉండకూడదు.
ఓకే.
తూర్పు పడమరలో కమోడ్స్ ఉండకూడదు. తూర్పు పడమరలో బ్రష్ చేసే సింక్స్ ఉండకూడదు. అర్థమైందా? సూర్యుడికి అభిముఖంగా దంతధావనం చేయకూడదు. సూర్యుడిని చూస్తూ నోరు పుకిలించి ఉమ్మేయకూడదు. అర్థమైందా?
ఓకే.
సో ఇవన్నీ వాస్తు అంటే ఒక ఫేసింగే కాదు, అనేక రకాల అంశాలు దాంట్లో పరిగణనలోకి వస్తాయి.
అవునవును.
తర్వాత అన్నీ బాగున్నా కూడా ఒక చోట అభివృద్ధి లేదంటే మళ్ళీ దానికి ఎనర్జీ వాస్తు కారణం అవుతుంది.
ఓకే.
అది సపరేట్ టాపిక్, సపరేట్గా మళ్ళీ మాట్లాడుకుందాం.
తప్పకుండా.
వాస్తు ప్రకారం ఉన్న ఇంట్లో మాది ఇది అద్దిల్లేనండి అంటారు. నేను కొనుక్కునేటప్పుడు వాస్తు చూసుకుంటాను, కానీ అద్దిల్లే కదా, నువ్వు అద్దిల్లైనా ఉండేది నువ్వే కదా.
<laughs> అవును.
ఎవరు ఉంటున్నారో వాళ్ళకి ఆ ప్రభావం ఉంటుంది, ఆ ఓనర్ కూడా ఉంటుంది. ఆ ఫ్లాట్ యజమాని ఎవరో ఆయనకి ఆ ప్రభావం ఉంటుంది. బోనస్గా ఏంటంటే ఇందులో నువ్వు ఉంటున్నావు కాబట్టి నీకు కూడా ఉంటుంది. ఆయన అనుభవిస్తున్నాడు కదా దీని ప్రభావం, నేను అనుభవించ, నాది అద్దే కదా అని అనుకోవటానికి లేదు. మనం అక్కడ ఉంటున్నాం కాబట్టి మనం దాన్ని అనుభవిస్తాం. కాబట్టి ఇవాళ మనం పడుతున్న కష్టాలు, ఈ యుగంలో, ఈ కలియుగంలో మనం పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, ఏ ఇంట్లో చూసినా కూడా భార్యాభర్తల మధ్యలో సమస్యలు, పిల్లల వల్ల సమస్యలు, పిల్లల ఎడ్యుకేషన్లో సమస్యలు, వాళ్ళ వివాహంలో సమస్యలు, వాళ్ళ సంతానంలో సమస్యలు, అన్ని సమస్యలే. ఏంటి పెళ్ళి కాకుండా పిల్లల్ని కనేసే రోజుల్లో బతుకుతున్న మనం శాస్త్రీయంగా పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టకుండా ఫర్టిలిటీ సెంటర్స్ చుట్టూ తిరుగుతున్న కాలం ఇది.
అవును అవును అవును.
సో ఇలాంటి విపరీతాలన్నీ ఎందుకు వస్తున్నాయంటే దేన్ని కూడా సరిగ్గా పరిగణలోకి తీసుకోకుండా, దేన్ని కూడా సరిగ్గా లెక్క చేయకుండా అన్నిటికీ మూర్ఖంగా ముందుకు వెళ్ళడం వల్ల వచ్చిన పరిణామాలు ఇవన్నీ. అన్నీ జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి మనం. ఏరు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా దాటాలి.
అవును.
అలాగే ఈ జీవితం అనేది ఒక సంసారం ఒక సాగరం. ఈ సాగరంలో ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్నీ చూసుకొని ముందుకెళ్ళటం ద్వారా తప్పకుండా మనం మన గమ్యస్థానానికి చేరుకొని విజయవంతంగా జీవితంలో ముందుకెళ్తాం.
వాస్తు యొక్క ప్రాధాన్యత గురించి చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.